Hi friends, Challa vlogs. ఇది మీరు చూస్తున్నది రెండు సరాల ఇల్లు, కేవలం 28 లాక్స్. పరమట మగం స్టెప్స్ చూడండి. ఏడొచ్చి వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇది సిట్అవుట్. సిట్అవుట్ నుంచి డైరెక్ట్ బెడ్రూమ్ ఉంటుంది చూడండి. అంటే దీనికి బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ లేదు, ఒకటి సింగిల్ బెడ్రూమ్. ఎందుకంటే రెండు సరాలే కాబట్టి తక్కువ బడ్జెట్, కొత్త ఇల్లు బాగుండదు. ఇది ఆర్చి ఒకటి ఎంట్రన్స్, అక్కడ ఒక ఆర్చి. ఇది స్టార్టింగ్ హాల్లో చూడండి, హాల్ షోకేస్. అది షోకేస్ బాగుంది, పియూపి. ఇది మిర్రర్. ఇక్కడ వన్ రూమ్ ఉండదు చూడండి, అంత కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి. టోటల్ వన్ రూమ్ పైన స్టోరేజ్ రూమ్ ఉండదు, బాత్రూమ్ పైన. ఇది వచ్చి బాత్రూమ్, ఒక్కటే బాత్రూము. ఇల్లు బాగుంది ఫ్రెండ్స్, అంటే సింగిల్ ఫ్యామిలీకి బాగుంది.